రాజకీయాల్లో అవకాశాలు వెతుక్కుంటూ వస్తుంటాయి. వాటిని అందిపుచ్చుకుంటే పదవులు వాటంతట అవే మనకు సొంతమవుతాయి. తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన doctor Kalikiri Muralimohan talk of the పాలిటిక్స్గా మారారు. 2024 ఎన్నికల్లో పూతలపట్టు నుంచి TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేసి అద్భుత విజయం సాధించారు. సమీప వైసీపీ అభ్యర్థి ఎం సునీల్ కుమార్పై భారీ మెజారిటీ సాధించారు. సునీల్ కుమార్కి కేవలం 86,503 ఓట్లు రాగా TDP అభ్యర్థి మురళీమోహన్కి 1,02,137 ఓట్లు వచ్చాయి. పూతలపట్టు నుంచి 2019 ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే లలిత కుమారి TDP అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆమె పార్టీకి దూరంగా ఉండిపోయారు. అప్పటి నుంచి పూతలపట్టు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేరు. ఆయా మండలాల అధ్యక్షులే పార్టీని ముందుకు నడిపిస్తూ వచ్చారు. పూతలపట్టు మండలం గొడుగుచింత గ్రామానికి చెందిన మురళీమోహన్ తిరుపతి కేంద్రంగా జిల్లా స్థాయి జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. ఈయనకు టికెట్ ఇవ్వాలని నియోజకవర్గంలోని కీలక నాయకులు, అన్ని మండలాల అధ్యక్షులు అధిష్టానానికి ప్రతిపాదించారు. దీంతో chandrababu naidu గత ఏడాది జూన్లో మురళీమోహన్కు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించారు. అప్పటి నుంచి ఆయన నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి పార్టీ బలోపేతానికి పనిచేశారు. ఎమ్మెల్యే టికెట్ కూడా ఆయనకే ఇవ్వడంతో ఆయన గెలిచి chandrababu naidu నమ్మకాన్ని నిజం చేశారు. కలికిరి మురళీమోహన్ వయసు 43 ఏళ్లు. ఆయన భార్య అన్నపూర్ణ జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఆయనది పూతలపట్టు మండలం గొడుగుచింత గ్రామం. జర్నలిజంలో పీజీ, కామర్స్ విభాగంలో పీజీ, పీహెచ్డీ చేశారు. ఏపీయూడబ్ల్యూజే యూనియన్ లీడర్గా, Indian journalist union national council మెంబర్గా ఉన్నారు. 2023 జూన్ 9న పూతలపట్టు TDP ఇన్ఛార్జిగా నియామకమయ్యారు. ఏడాదిలోపే పూతలపట్టు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. TDP ఇన్ఛార్జ్ కాకముందు తిరుపతి కేంద్రంగా ఒక టీవీ ఛానల్ రిపోర్టర్గా పనిచేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జర్నలిస్టు అసోసియేషన్ అధ్యక్షుడిగా 2014 నుండి 19 వరకు, 2019 నుంచి ఇప్పటి రెండు పర్యాయాలు ఉన్నారు. ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. తనను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, పార్టీ నేతలు, కార్యకర్తల సహకారంతో వచ్చే ఎన్నికల్లో పూతలపట్టు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్తానన్నారు. పూతలపట్టు నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి 3 సార్లు ఎన్నికలు జరగ్గా Congress ఒకసారి, వైసీపీ 2 సార్లు విజయం సాధించింది. పూతలపట్టులో హ్యాట్రిక్ విజయం. పూతలపట్టు నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి పసుపు జెండా ఇక్కడ ఎగరలేదు. సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కలికిరి మురళీమోహన్ను అభ్యర్థిగా ప్రకటించడంతో తనకున్న అనుభవంతో నియోజకవర్గాన్ని చుట్టేశారు. మండల, నియోజకవర్గ స్థాయిలో కేడర్ను కలుపుకొని ముందుకు పోవడంతో పాటు దళిత వాడల్లో పల్లె నిద్ర వంటి కార్యక్రమాలను మురళీమోహన్ చేపట్టారు. జగన్ పాలనపై వ్యతిరేకత, TDP, జనసేన, బీజేపీ కూటమి బలం ఆయనకు కలిసి వచ్చింది. 2009లో నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి 3 సార్లు ఎన్నికలు జరగ్గా Congress ఒకసారి, వైసీపీ 2 సార్లు విజయం సాధించింది. 2009లో Congress తరపున పి రవి ఎన్నికవగా 2014లో వైసీపీ అభ్యర్థి ఎం సునీల్ కుమార్, 2019లో అదే పార్టీకి చెందిన ఎంఎస్ బాబులు గెలుపొందారు. రెండోసారి పూతలపట్టులో విజయం సాధించింది. మూడోసారి గెలవాలన్న వైసీపీ ప్లాన్ వర్కౌట్ కాలేదు. కూటమి సునామీలో జగన్ ఫ్యాన్ కొట్టుకుపోయింది.